Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సూది తెచ్చిన సౌభాగ్యం అనే కథ చెప్పుకుందాం. పూర్వం కోసల దేశంలో ముగ్గురు ప్రాణమిత్రులు ఉండేవారు. వారిలో ఇద్దరు నందుడు, సునందుడు అనేవారు ధనికులు. మూడోవాడు ఆనందుడు గర్భదరిద్రుడు. అతను తాళ్లు పేనుకుని జీవించేవాడు. వారు ప్రాణమిత్రులు కాబట్టి ఆనందుణ్ణి ఎలాగైనా ధనికుణ్ణి చేయాలని నందుడు, సునందుడు ఆలోచన చేశారు. పెట్టుబడికి మనం కొంత ధనం ఇచ్చినట్లయితే వాడు వ్యాపారం పెట్టుకుని ధనవంతుడు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం ఆనందుడికి కొంత మూలధనం ఇద్దాం అన్నాడు నందుడు. ఎంతమంది ధనికులు దరిద్రులైపోవడం లేదు. కలిసి వచ్చినట్లయితే పెద్ద పెట్టుబడి అవసరం లేకుండానే ఎంతో ధనికుడైపోవచ్చు అన్నాడు సునందుడు. తన మాట రుజువు చేయడానికని నందుడు ఆ తర్వాత రోజు ఆనందుడికి రెండు వందల మాడలిచ్చాడు. వాటితో ఏదైనా వ్యాపారం చేసుకొని బాగా ధనం సంపాదించమని సలహా ఇచ్చాడు. ఆనందుడు సంతోషించాడు. ఆ రెండు వందల మాడలలో పది ఖర్చులకు తీసి మిగిలినవి తన తలపాగాలోనే భద్రంగా మూటకట్టి ఇంటికి కావలసిన వెచ్చాలు కొనడానికని బజారుకు బయలుదేరాడు. కానీ పాపం దురదృష్టవశాత్తు దారిలో ఒక పక్షి ఎటునుంచో వచ్చి ఆనందుడి తలపాగాలో మూట చూసి అందులో ఏదో ఉన్నదనుకొని తన్నుకుపోయింది. పాపం నూట తొంభై మాడలు రెక్కలు వచ్చి ఎగిరిపోయినందుకు ఆనందుడు ఎంతగానో విచారించాడు. తర్వాత కొద్ది రోజులకి నందుడు, సునందుడు ఇద్దరు ఆనందుడి ఇంటికి వచ్చారు. తమ స్నేహితుడి పరిస్థితిలో మార్పు లేనందుకు కారణం అడిగారు. అందుకు ఆనందుడు, నా అదృష్టం అస్సలు బాగాలేదు. డబ్బంతా తలపాగాలో చుట్టుకున్నాను. కానీ ఏదో పక్షి వచ్చి తలపాగా తన్నుకుపోయింది అని ఎంతో విచారంగా జవాబిచ్చాడు. ఈ వృత్తాంతం నందుడు నమ్మాడు. కానీ సునందుడు మాత్రం నమ్మలేదు. ఆనందుడు ఆ డబ్బుని దుర్వినియోగపరచి ఉంటాడు అని అనుకున్నాడు. నందుడు మాత్రం ఆనందుడికి మరొకసారి రెండు వందల మాడలిచ్చాడు. కనీసం ఈసారి అయినా డబ్బు జాగ్రత్తగా ఉంచుకో, దీని సాయంతో మరింత డబ్బుని సంపాదించు అని సలహా ఇచ్చాడు. ఈసారి ఆనందుడు తనకు కావలసిన మాడలు తీసుకొని మిగిలినవి తవుడు తట్ట అడుగున భద్రంగా దాచి ఇంటికి కావలసిన సంభారాలు పట్టుకువద్దామని బజారుకు వెళ్ళాడు. కానీ అతను తిరిగి వచ్చేసరికి ఆ తవుడు తట్ట కనబడలేదు.
భార్యను అడిగాడు ఏమైంది అని. ఉప్పు అమ్మకానికి వచ్చింది, నా దగ్గర డబ్బులు లేవు, అందుకని తవుడు తట్ట అమ్మేసి రెండు సేర్లు ఉప్పు తీసుకున్నాను అని ఆనందుడి భార్య చెప్పింది. ఇది విన్న ఆనందుడికి పట్టరాని దుఃఖం కలిగింది. తనకు డబ్బు దక్కించుకునే యోగమే లేదని అతను తేల్చుకున్నాడు. ఆ తర్వాత మరికొద్ది రోజులకి నందుడు సునందుడు మళ్ళీ వచ్చారు. ఆనందుడు ఎంతో విచారంగా జరిగిన సంగతి అంతా చెప్పాడు. ఆనందుడు ఈసారి ఎప్పటికన్నా దరిద్రుడుగా కనిపించాడు. అతని బట్టల చెరుగులు కూడా కుట్టుకోలేదు. కారణం ఏంటి అని మిత్రులు అడిగినప్పుడు ఇంట్లో కనీసం సూది కూడా లేదని చెప్పాడు. అప్పుడే బజారులో సూదుల పొట్లం కొన్న సునందుడు ఆనందుడికి ఒక సూదిని ఇచ్చాడు. ఇదిగో ఈ సూదిని నీ భార్యకి ఇవ్వు, తన చేత చెరుగులు కుట్టించుకో అని చెప్పాడు. తర్వాత నంద సునందులు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రే పక్క ఇంటి బెస్తవాడి భార్య ఆనందుడి భార్య వద్దకు వచ్చింది. అక్క, దయచేసి మీ ఇంట్లో సూది ఉంటే కాస్త ఇస్తావా? రేపు ఉదయమే మా వాళ్ళు వలలు పట్టుకొని చేపలు పట్టబోతున్నారు. వలని బాగు చేసుకోవాలి. వలలో మొదట పడిన చేపలు మీకే ఇస్తాం అని అన్నది. వెంటనే ఆనందుడి భార్య ఆమె ఇంట్లో ఉన్న సూదిని అరువుగా ఇచ్చింది. ఆ తర్వాత రోజు సాయంకాలం చేపలతో వచ్చిన బెస్తవాడు తన కూతురి చేతికిచ్చి ఆనందుడి ఇంటికి ఒక పెద్ద చేపని పంపాడు. కూరని వండుదామని ఆనందుడి భార్య ఆ చేపను కోసేసరికి అందులో ఒక పెద్ద గాజు ముద్ద లాంటిది దొరికింది. ఆ గాజు ముద్దతో ఆనందుడి పిల్లలు వీధిలో ఆడుకుంటూ ఉండడం ఒక నగల వర్తకుడు చూశాడు. ఆనందుడి దగ్గరికి వచ్చి ఆ పిల్లలు ఎవరు అని అడిగాడు. వారు నా పిల్లలే అని ఆనందుడు బదులిచ్చాడు. అప్పుడు ఆనందుడు ఆనందుడితో, వారు ఆడుకుంటున్న ఆ గాజు ముక్కని నాకు అమ్ముతావా ఆనందయ్య? నీకు నూరు మాడలిస్తాను అని అడిగాడు. అది చాలా విలువైన గాజు పెంకు అయి ఉండాలని అనుమానం కలిగి ఆనందుడు దాన్ని అమ్మడానికి నిరాకరించాడు. ఆ రోజే దాన్ని నగరానికి పట్టుకుపోయి రత్నాల వర్తకులకు చూపించాడు. నిజానికి అదొక విలువ కట్టలేని అమూల్యమైన వజ్రం. దాన్ని ఒక పెద్ద వర్తకుడు ఆనందుడికి ఇరవై వేల మాడలిచ్చి కొనుక్కున్నాడు. ఆ ధనంతో ఆనందుడు ఇల్లు, పొలాలు ఎన్నో కొన్నాడు. తాళ్లు పేనడానికి కర్రలతో యంత్రాలు చేయించాడు. తాళ్ల పరిశ్రమను ఏర్పాటు చేశాడు. ఎంతో ధనవంతుడయ్యాడు.
ఆనందుడు అకస్మాత్తుగా ధనవంతుడైన వార్త తెలియగానే అతని మిత్రులు నందుడు, సునందుడు అతన్ని చూడడానికి వచ్చారు. నేనిచ్చిన డబ్బుపై పెట్టుబడి చేసి ధనికుడివయ్యావు, నిజమా కాదా? ఎప్పటికైనా నిజం చెప్పు అన్నాడు నందుడు. కానీ ఆనందుడు జరిగిందంతా పూసగుచ్చినట్లు కొంచెం కూడా మార్చకుండా మిత్రులకు చెప్పాడు. కలిసి వచ్చేసరికి నేనిచ్చిన సూదితోనే ఆనందుడు ధనం సంపాదించాడు, చూశావా అన్నాడు సునందుడు. ఈసారి నందుడికి నమ్మకం కలగలేదు. ఆనందుడు తన ధనంతోనే ధనికుడై ఆ సంగతిని కప్పిపుచ్చుకోవడానికి అబద్ధం ఆడుతున్నాడు అని నందుడు గట్టిగా అనుకున్నాడు. మిత్రులు ముగ్గురూ కలిసి ఆనంద్ ఆనందుడు కొత్తగా కట్టించిన ఇల్లు, దాని వెనక ఉన్న పెరడు భాగం చూడడానికి బయలుదేరారు. వారు పెరట్లోకి వెళ్ళేసరికి ఆనందుడి పిల్లలు ఒక చెట్టు ఎక్కి దాని మీద ఉన్న పక్షిగూడు కింద పడేశారు. అందులో ఆనందుడి తలపాగా కనిపించింది. దాని చెంగున మూట కట్టి ఉన్న నూట తొంభై మాడలు ఆ తలపాగాలోనే ఉన్నాయి. అనంతరం వారు అక్కడి నుంచి బయలుదేరి గొడ్ల సావిడికి వచ్చారు. అదే సమయంలో బజారు నుంచి నౌకరు ఒకడు తవుడు తట్ట కొని తెచ్చాడు. వాడు దానిలో నుంచి తవుడు తీసి కుడితిలో పోస్తూ ఉండగా బంగారు మాడలు కొన్ని వాడి చేతిలోకి వచ్చాయి. తట్ట బోర్లించి చూసేసరికి ఆనందుడు రెండవసారి పోగొట్టుకున్న నూట తొంభై మాడలు కూడా దొరికాయి. ఇవన్నీ చూడగానే నందుడికి ఆనందుడి మాటల మీద నమ్మకం కుదిరింది. సునందుడు చెప్పినట్టు కలిసి వస్తే ఐశ్వర్యం రావడానికి ఒక కుట్టు సూది అయినా సరిపోతుందని నందుడు గ్రహించాడు. ఆ తర్వాత వారు ముగ్గురు ముందులాగానే అన్యోన్యంగా ఉంటూ తమ జీవితాలు గడిపేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.